Hello hi friends, Star Maa ఒక కొత్త షోతో ముందుకు వచ్చింది. ఆ షో పేరు Kiraak Boys Khiladi Girls. ప్రముఖ డాన్స్ డైరెక్టర్ శేఖర్ మాస్టర్, బుల్లితెర, వెండితెరల్లో తనదైన ముద్ర వేసిన అనసూయ న్యాయనిర్ణేతలుగా వ్యవహరించనున్న ఈ షోని యాంకర్గా శ్రీముఖి నడిపించబోతున్నారు. చార్మింగ్ స్టార్స్ ఎందరో ఈ ఫన్నీ షోతో రొటీన్ ఫార్ములా ని బ్రేక్ చేయబోతున్నారని స్టార్ మా ప్రకటించింది. స్టార్ మాలో జూన్ ఇరవై తొమ్మిది నుంచి రాత్రి తొమ్మిది గంటలకు ప్రతి శని, ఆదివారాల్లో ప్రసారమవుతుందని, ఒకవైపు గర్ల్స్ టీమ్, మరోవైపు బాయ్స్ టీమ్ పోటీలో పూర్తిస్థాయి ఎంటర్టైన్మెంట్ అందించబోతున్నారని వెల్లడించింది. సరదా సరదాగా జరిగే ఈ సమరంలో ప్రేక్షకులకు కావలసినంత వినోదాల విందు అందబోతోందని, గేమ్లో ఆటపాటలతో పాటు ఊహించని రౌండ్స్, చిత్ర విచిత్రమైన టాస్కులు, అలరించే ఛాలెంజ్లు అన్నీ కలిసి షోని అద్భుతంగా అందించబోతున్నాయని వెల్లడించారు. బేసిక్ పోటీ అమ్మాయిలు అబ్బాయిల మధ్య అయినా, ఎవరు గెలిచినా ఎవరు ఓడినా ఈ షో స్టార్ మా ప్రేక్షకులు మాత్రం అవుట్ అండ్ అవుట్ చిల్ అవుతూ ఎంజాయ్ చేసేలా చేయడానికి సిద్ధమవుతోంది. Kiraak Boys Khiladi Girls మొత్తం ఇరవై మంది కంటెస్టెంట్లు ఉన్నారు. బాయ్స్ టీం నుంచి పది మంది, గర్ల్స్ టీం నుంచి పది మంది షోలో సందడి చేస్తారు. వాళ్ళు ఎవరంటే అబ్బాయిలు అర్జున్ అంబటి, అమర్ దీప్ చౌదరి, నిఖిల్ మలియక్కల్, శ్రీకర్, గౌతమ్, టేస్టీ తేజ, యాదమ్మ రాజు, రవితేజ, చైతూ, కిరణ్ గౌడ్. అమ్మాయిలు ప్రియాంక జైన్, శోభా శెట్టి, అయేషా జీనత్, ప్రేరణ కంభం, పల్లవి గౌడ, విష్ణుప్రియా భీమనేని, రీతూ చౌదరి, సౌమ్య రావు, గోమతి, దీపిక. Friends, please subscribe, like.